హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. ఈ రోజు వీడియో ఏంటి అని చూసే ముందు కమెంట్ ఆఫ్ the day గురించి మాట్లాడాలి. అరుణ్ కుమార్ గారు, దీని గురించి చెప్పాలంటే మాటలు కూడా తక్కువ అవుతాయేమో. యంగ్స్టర్ అయినా సరే దాదాపు గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉన్నట్టున్నారు. అయితే ఆ చక్కటి తెలుగు, ఆ స్పష్టత ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ కమెంట్స్ చూస్తూ ఉంటే. చాలామందికి గుర్తుండే ఉంటుంది, ఒకసారి లైవ్ కండక్ట్ చేసినప్పుడు లైవ్లో మన ఛానల్ గురించి, పూజా వీడియోస్ గురించి స్పెషల్గా తను చెప్పిన మాటలు నిజంగా అందరూ అలా వింటూ ఉండిపోయారు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయాన్ని కూడా చెప్పాలి. వీళ్ళ కమెంట్స్తో నేను ఒక్కదాన్నే కాదు, ఇలా కొన్ని వందల మంది మోటివేట్ అవుతున్నారు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ప్రత్యేకంగా మాపై ఇంత ప్రేమను, అభిమానాన్ని చూపిస్తున్న మీకు నా తరపు నుంచే కాదు, మన ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుంచి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక ఈ రోజైతే మన వ్యూయర్స్ ముందుకి ఒక మంచి ఇన్స్పైరింగ్ కంటెంట్ వీడియోతో వచ్చేసాను. సో వ్లాగ్ని కంటిన్యూ చేస్తూ నా పాయింట్ ఆఫ్ వ్యూస్ని మీతో షేర్ చేసుకుంటాను. కొంచెం డిఫరెంట్గా ఈరోజు ఈవినింగ్ స్నాక్గా పిల్లలిద్దరికీ కూడా Brocolli fry చేశాను. సో అదే ఇక్కడ ఇస్తున్నాను. నేహా క్లాస్లో ఉంది అండ్ కనిష్క ఏమో హోంవర్క్స్ చేసుకుంటూ ఉంది. ఫస్ట్ ఏవైనా ఇలాంటివి హెల్దీ ఫుడ్స్ ఇస్తే ఖచ్చితంగా ఫస్ట్ ఆలోచిస్తారనమాట, అసలు తినాలా వద్దా అని. ఇలాంటివి తినిపించాలంటే, వాళ్ళని కన్విన్స్ చేయాలంటే కొంచెం కష్టమే అవుతుంది. వీళ్ళకి ఇష్టమని బ్రొకోలీని నార్మల్గా నేను కొంచెం పెప్పర్ అండ్ సాల్ట్, ఇంకా దాంతోపాటు కొంచెం అసలు pinch of chilli powder add చేస్తాను. చాలా ప్లెయిన్గా ఉంటుంది, at the same time fry అవుతుంది కదా, టేస్టీగా ఉంటుంది. ఇక నైట్ డిన్నర్ వచ్చేసరికి దోసకాయ ముక్కలు, క్యారెట్ సాంబార్, దాంతోపాటు ఈవినింగ్ చేసిన బ్రొకోలీ ఉంది. సో దాన్ని కొంచెం రెసిపీని చేంజ్ చేసి ఇలా ఎగ్స్ యాడ్ చేసి ఫ్రై లాగా చేశాను. చాలా అంటే చాలా నచ్చింది వీళ్ళిద్దరికీ కూడా. ఇక్కడ నేహా అండ్ కనిష్క బంగారు తల్లి అమ్మకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఈవినింగ్ ఫ్రూట్స్ తెప్పించాను అనమాట, అవే ఇక్కడ ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. నేను ఇదివరకే వ్లాగ్స్లో కూడా చెప్తూ ఉంటాను కదా, మనమే అన్నీ చేయాలని కాకుండా పిల్లల దగ్గర కూడా చిన్న చిన్న వర్క్స్ని చేయించడానికి ట్రై చేస్తాను. చిన్న చిన్నవే అయినా కిడ్స్ ఇండిపెండెంట్గా గ్రో అవడానికి ఇవి చాలా బిగ్ ఇంపాక్ట్ని తీసుకొస్తాయి. ఇకపోతే ఇక్కడ చూపిస్తున్న దాని గురించి లాస్ట్ ప్రీవియస్ వీడియోలో జస్ట్ ఒక గ్లిమ్స్ లాగా చూపించాను, కానీ ఎక్స్ప్లెనేషన్ అయితే అసలు ఇవ్వలేదు. ఇది ఏంటి, దేనికి యూస్ చేస్తారు, దీని బెనిఫిట్స్ ఏంటి, వాటన్నిటిని కూడా ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇది యాక్చువల్గా నాకు చాలా బాగా వర్క్ అయింది. ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్లో అసలు ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏక్ని, పింపుల్స్ ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా, దీనికి ఇది ఒక బెస్ట్ సొల్యూషన్ అని చెప్పచ్చు. నార్మల్గా మన స్కిన్ ఎలాంటిదైనా సరే, అది ఆయిలీ స్కిన్ అయినా సరే, డ్రై స్కిన్ అయినా, లేకపోతే మనకు కాంబినేషన్ స్కిన్ అయినా సరే, ఇది చాలా బాగా వర్క్ అవుతుంది.
దీన్ని అప్లై చేసుకునే ముందు మన ఫేస్ని క్లియర్గా ఫ్రెష్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. కొంచెం వెట్గా ఉన్నప్పుడే మనం దీన్ని పౌడర్ లాగా చేసుకోవచ్చు, లేకపోతే ఈ స్టోన్ని, ఆలం స్టోన్ ఉంటుంది కదా, మనం పటిక రాయి అంటాం కదా, సో దిష్టికి అది కడుతూ ఉంటారు. దీన్ని జస్ట్ మన స్కిన్ మీద, ఫేస్ మీద ఎస్పెషల్లీ జస్ట్ స్మూత్గా, మరీ హార్డ్గా కాకుండా జస్ట్ అలా రబ్ చేస్తే సరిపోతుంది. ఫేస్ పైన ఉన్న డార్క్ పిగ్మెంటేషన్ కానీ డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేయడానికైనా సరే, ఓవర్ ఎక్సెసివ్ ఆయిల్ ప్రొడ్యూస్ అవుతుంది కదా, దాన్ని రెడ్యూస్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆలంకున్న మెయిన్ యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ యాక్నీని బాగా కంట్రోల్ చేస్తుంది. అలాగని మనం ఎక్కువగా ఓవర్ యూసేజ్ కూడా చేయకూడదు. అలా యూస్ చేస్తే కనుక స్కిన్ ఓవర్ డ్రై అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కనుక మనం మోడరేట్గా యూస్ చేసుకోవచ్చు. Like weekly twice or thrice దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ మన వ్యూయర్స్లో కిడ్స్ ఉన్న మదర్స్ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, స్నాక్ ఐడియాస్ కానీ లంచ్ రెసిపీస్ కానీ షేర్ చేస్తూ ఉండండి కిడ్స్ రిలేటెడ్వి అని. సో ఇక్కడ కొన్ని కొన్ని మాత్రం యాడ్ చేస్తూ ఉన్నాను చిన్న చిన్న బిట్స్గా. జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయడానికి మనం స్కూల్ స్నాక్స్ బాక్స్కైనా సరే, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్గానైనా ఇలాంటివి ట్రై చేయొచ్చు. కొంచెం గీ యాడ్ చేసుకొని మఖానా ఫ్రై చేసి అందులో కొంచెం pinch of salt and pepper add చేసుకున్నా సరిపోతుంది. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, at the same time healthy కూడా. ఇక ఇక్కడైతే నేహా కనిష్క స్కూల్కి వెళ్ళిన తర్వాత నా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని కొన్ని వర్క్స్ని కంప్లీట్ చేసేసుకొని మొన్న ఊరెళ్ళొచ్చాను కదా, వెళ్ళొచ్చిన తర్వాత కారు పరిస్థితి చాలా దారుణంగా ఉంది, మొత్తం డస్ట్ వచ్చేసి లోపలంతా కూడా. సో నా డేని కూడా ప్రొడక్టివ్గా మార్చుకున్నట్టుంటుందని ఈరోజైతే కంప్లీట్గా కార్ ఇంటీరియర్స్ మొత్తం కూడా వాక్యూమ్ చేయాలనుకున్నాను. సో ఇక్కడ నేను యూస్ చేస్తున్నది Agaro car vacuum cleaner. First and ఫార్మోస్ట్గా మనకు డే టు డే లైఫ్లో కానీ లేకపోతే కొన్ని అకేషనల్గా యూస్ చేసినా సరే ఎవరి మీద డిపెండ్ కాకుండా మనం ఇండిపెండెంట్గా చేసుకోవడానికైనా సరే నాకు ది బెస్ట్గా హెల్ప్ అవుతున్నాయి అనుకున్నవి ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా, వాటి ఫంక్షనింగ్ కానీ లేకపోతే వాటి స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను కదా. అందులోనూ నాది ఇంజనీరింగ్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ కావడంతో ఇలాంటి స్పెషల్ టూల్స్ గురించి నాకు తెలుసుకోవడంతో పాటు మీ అందరికి కూడా ప్రజెంట్ చేయడం ఇంకా ఇష్టం. అగారో కార్ వాక్యూమ్ క్లీనర్ గురించి ఏం చెప్పాలి, ఎంత చెప్పినా తక్కువే. అసలు చూడ్డానికి ఎంత క్యూట్గా కాంపాక్ట్గా ఉంది కదా, బట్ దీని ఫంక్షనింగ్ అయితే అసలు అల్టిమేట్ అని చెప్పచ్చు. ఫస్ట్ చూసినప్పుడు అనిపించింది ఇంత చిన్నగా ఉంది, అసలు ఎలా వర్క్ చేస్తుందో, ఎఫిషియెంట్గా ఉంటుందో లేదో అని. బట్ నా ఎక్స్పెక్టేషన్స్కి బియాండ్గానే వర్క్ చేసింది. దీనిలోని పార్ట్స్ అసెంబ్లింగ్ కూడా చాలా ఈజీ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్స్ట్రాగా మనకు ఆ డస్ట్ని వాక్యూమ్ చేయడానికి బ్రష్తో పాటు నాజిల్ కానీ ఇంకా లాంగ్ హోస్ పైప్ కానీ కన్వీనియంట్గా ఉంది. ఇందాక కనెక్ట్ చేసేటప్పుడు చూపించాను కదా, డస్ట్ కవర్లో ఆ ఫిల్టర్ కనెక్ట్ చేసేసరికి మనకు డస్ట్ మొత్తం కూడా అక్కడే అక్యుములేట్ అయిపోతుంది. ఇందులో మనకు ఇంకొక బెనిఫిషియల్ థింగ్ ఏంటంటే దీనికి అడాప్టర్ కూడా వచ్చింది. హ్యాపీగా రీఛార్జ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. మనం చార్జ్ చేస్తున్న టైంలో వాక్యూమ్ క్లీనర్ని ఆఫ్ మోడ్లో ఉంచాలి.
లాంగ్ జర్నీస్కి పిల్లల కోసమని ఖచ్చితంగా పిల్లోస్ అండ్ బ్లాంకెట్ క్యారీ చేస్తాను కదా. ఇక్కడ బ్లాంకెట్కున్న ఆ ఫెదర్స్ మొత్తం కూడా సీట్కి చూస్తున్నారు కదా ఎలా స్టిక్ అయిపోయిందో. ఇప్పుడు ఇదంతా కూడా క్లియర్ చేయాలి. ఇది మనకు నార్మల్ బ్రష్తో కానీ లేకపోతే వెట్ క్లాత్ ఉంటుంది కదా, దాంతో వైప్ చేయడానికి కూడా కుదరదు. సీట్ మొత్తం స్టిక్ అయిపోయిన ఆ బ్లాంకెట్ డస్ట్ని క్లియర్ చేయడానికి నేను ఇక్కడైతే వాక్యూమ్ క్లీనర్కి చిన్న బ్రష్ ఉంది కదా, దాన్ని కనెక్ట్ చేసుకున్నాను. చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా చిన్నపిల్లలతో ట్రావెల్ చేయాలనుకున్నా సరే, లేకపోతే నార్మల్గా పెట్స్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. అందులోనూ కార్ వాక్యూమ్ చేయాలన్నా మనం బయట ఇవ్వాల్సిందే. దానికి టైం స్పెండ్ చేయడం కానీ మనీ వేస్ట్ చేయడం కానీ, దీంతో మనకు చాలా టైం సేవ్ అవుతుంది. బ్యాక్ సీట్స్ని క్లియర్ చేసిన తర్వాత ఇక ఫ్రంట్ పార్ట్కి వచ్చానమాట. నార్మల్గా మనకు కీ హోల్డర్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అలాంటి చిన్న చిన్న నేరో స్పేసెస్ని కూడా చాలా ఈజీగా కంఫర్టబుల్గా వాక్యూమ్ చేసేసుకోవచ్చు. మనకి ఇందులో బెస్ట్ థింగ్ ఏంటంటే కార్ వాక్యూమ్ క్లీనర్ చూడ్డానికి పోర్టబుల్ డిజైన్తో ఉన్నా సరే సక్షన్ పవర్ అమేజింగ్ అని చెప్పచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఇన్విజిబుల్ డస్ట్ పార్టికల్స్ నుంచి హెయిర్ కానీ ఫైన్ డస్ట్ పార్టికల్స్ ప్రతిదీ కూడా కలెక్ట్ అయిపోతుంది.
మోస్ట్ ఆఫ్ the viewers కమెంట్స్లో కూడా అడుగుతూ ఉంటారు, అసలు ఇన్ని వర్క్స్ని మీరు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు, టైం మేనేజ్మెంట్ టిప్స్ని కూడా మాకు షేర్ చేయండి అని. Maximum house deep cleaning works అయినా సరే, లేకపోతే నా వర్క్ విషయం అయినా సరే, ప్రొఫెషనల్గా వీటన్నిటిని కూడా నేను మ్యాక్సిమం పిల్లలు లేని టైంలో, స్కూల్లో ఉన్న టైంలోనే ఫినిష్ చేసుకుంటాను. చెప్పడం మర్చిపోయాను, అగారో కార్ వాక్యూమ్ క్లీనర్ నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఫిల్టర్కున్న hair and dust particles clear చేయడానికి ఇలా బ్రష్ని యూస్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత అయితే నేను కంప్లీట్గా వాష్ చేసేసి ట్యాప్ వాటర్తో ఇలా డ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే మనకు డేలో ట్వంటీ ఫోర్ అవర్స్ మనం కష్టపడుతూ ఉంటే అస్సలు టైం సరిపోదు. అలా ఉండడం కూడా మంచిదే. అలాగని ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడలేం కదా. కాకపోతే కష్టపడిన ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయినా ప్రొడక్టివ్గా ఉండేటట్లు చూసుకుంటే మనకు ఆ డే మొత్తం కూడా చాలా సాటిస్ఫైయింగ్గా, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదివరకు నేను ఒక వ్లాగ్లో కూడా షేర్ చేశాను, నా రెజల్యూషన్స్లో మనకు ఏదైనా ఒక గోల్ ఉంది అంటే లాంగ్ టర్మ్ది, అది మనం రీచ్ అవ్వాలంటే ఎవ్రీడే దాని మీద కష్టపడాల్సి ఉంటుంది. మనం ఆ గోల్ని రీచ్ అవ్వాలంటే డెఫినెట్గా మన డే టు డే లైఫ్ని హెల్తీగా కన్వర్ట్ చేసుకోవాల్సిందే. ఎంత ఫోకస్గా, కాన్సన్ట్రేషన్గా మనం వర్క్ చేస్తామో at the same time self care, self love and rest కూడా చాలా ఇంపార్టెంట్. అన్నింటికంటే మించి మన డైలీ యాక్టివిటీస్ని బేస్ చేసుకొని హెల్దీ ఫుడ్ని తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. హౌస్ని నీట్గా మెయింటైన్ చేసే విషయంలో నేను ఫాలో అయ్యే ఒక చిన్న టిప్ని మన వ్యూవర్స్ కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే హౌస్ డీప్ క్లీనింగ్ విషయానికి వస్తే అన్ని వర్క్స్ని ఎట్ ఏ టైం వన్ డేలో కంప్లీట్ చేసేయాలన్న ఆలోచన చాలామందికి ఉంటుంది. దీంతో ప్రెషర్ చాలా ఎక్కువ అవుతుంది, స్ట్రెస్ అండ్ డిప్రెషన్ కూడా ఎక్కువైపోతాయి. అలా కాకుండా డేలో కొన్ని వర్క్స్ని డివైడ్ చేసుకొని ఈరోజు దీన్ని కంప్లీట్ చేసుకోవాలి, ఇలా చేసుకుంటే కనుక నీట్గా ఎలాంటి టెన్షన్ లేకుండా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నా మార్నింగ్ బిజీ రొటీన్ని షేర్ చేస్తూ ఉన్నాను. కిడ్స్ కోసం లంచ్ బాక్స్ ప్యాకింగ్ అని, వాళ్ళ కోసం ఫ్రూట్స్ అవి వాష్ చేసి ప్యాక్ చేసేసుకున్నాను. At the same time lunch preparation కూడా స్టార్ట్ చేసేస్తాను. చూసుకుంటే అటు ఇటుగా పిల్లలు వెళ్ళిన తర్వాత నా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసుకొని లంచ్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం ఆ రోజుకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఇక నా వర్క్స్ మీద నేను ఫోకస్ చేసుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ లంచ్ కోసమని చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. దీనికోసమని ముందుగా వేరుశనగ పప్పుల్ని ఫ్రై చేసేసుకొని దాంట్లో కొన్ని వెల్లుల్లి, జీరా యాడ్ చేసి కొన్ని రెడ్ చిల్లీస్ని యాడ్ చేసి గ్రైండ్ చేసేసుకున్నాను. ఆ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత కొంచెం పాలు యాడ్ ఆ పౌడర్ని యాడ్ చేసేసిన తర్వాత కొంచెం పాలు యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు ఎంత క్రీమీగా ఉంటుందో, పిల్లలకైతే చాలా ఇష్టం. కారం చూసారు కదా, చాలా అంటే చాలా తక్కువ యాడ్ చేస్తాను, ఎందుకంటే పిల్లలు మాకొద్దు కారంగా ఉందని స్కిప్ చేయకూడదని. కిడ్స్తో పాటు నేనైనా రూపేష్ అయినా చాలా తక్కువ కారం తింటాము. మోస్ట్లీ మనకు వెజిటబుల్ కర్రీస్లో అన్నీ కూడా కారం తక్కువగానే ఉంటుంది, ఒక్క నాన్ వెజ్ కర్రీస్లో తప్ప.
మెయిన్ డోర్ మొత్తం డస్టింగ్ చేసి వైప్ చేసేసాను కదా, ఇక ఎంట్రీ వేని కూడా కొంచెం చేంజెస్ చేసి డెకరేట్ చేద్దాం అనుకున్నాను. సో ఇక్కడైతే అక్కడున్న వాల్ స్టిక్కర్ ఉందన్నమాట, దాన్ని కూడా వైప్ చేసేసుకున్నాను. అండ్ హాల్ మొత్తం నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఎవరింట్లో అయినా సరే కామన్గా ఉండే పాయింటే, పిల్లలు స్కూల్లో ఉన్నప్పుడు ఇల్లంతా కూడా కామన్ పీస్ఫుల్గా ఉంటుంది. కొంతమంది మన వ్యూయర్స్ వ్లాగ్స్లో చూసి కర్టెన్స్ లింక్స్ ఇవ్వండి, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా లోటస్ ప్రింట్ వచ్చి అని అడుగుతూ ఉన్నారు. అయితే వీటిని నేను ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. తీసుకొని కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతూ ఉంది. అండ్ ఇక్కడ చూపించాను కదా, ఈ వ్యూ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. కవ్ అండ్ కఫ్ పెయింటింగ్ కానీ ఇలా ఎంట్రీ వేని బ్యూటిఫుల్గా డెకరేట్ చేసేసరికి అసలు తెలియని హ్యాపీనెస్ అనమాట. చిన్న చేంజెస్ అయినా సరే నీట్గా మెయింటైన్ చేస్తే ఒక మంచి పాజిటివ్ వైబ్స్ క్రియేట్ అవుతాయి. నేను రీసెంట్ టైమ్స్లో ఫాలో అవుతున్న ఇంకొక విషయాన్ని కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే చూసిందల్లా కొనాలి, కొత్త వస్తువులతోనే డెకరేట్ చేయాలని ఏమీ లేదు. ఇంట్లో ఉన్న వస్తువుల్ని ఇటు అటు మార్చి కూడా మనం హ్యాపీగా బ్యూటిఫుల్గా దాన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. మైండ్ రిఫ్రెషింగ్గా ఉండడానికి ఒక చిన్న చేంజ్ లాగా మనకు ఉంటుంది, అలాగే మనీ సేవింగ్ కూడా అవుతుంది.
ఓపెన్ చేయంగానే మంచి పెప్పర్ స్మెల్. ఒకసారి స్మెల్ చూడు, smell it Neha, smell it. Pressure cooker పెట్టేసుకొని సో ఇక్కడ one glass of water, ఆ గ్లాస్ కూడా యాడ్ చేసేస్తూ ఉన్నా.
water వేసుకొని
ఎక్కించిన పట్టు.
అమ్మ ఇప్పుడు చూపించిన చదువుతా. Mom's kitchen cooked with love.
Very nice, very nice Neha. So mamma mamma is cooking with mamma is cooking with love.
నేను చెప్పానా? Mom's love love.
Yes.
Afternoon కొన్ని చిక్కుడుకాయలు ఉంటే వాటిని పాలు పోసి వండాను కదా, అది మధ్యాహ్నంకే అయిపోయింది. ఇక్కడ నైట్కి ఏం చేద్దామని ఆలోచిస్తుంటే నా దగ్గర ఇది ఇన్స్టెంట్ మిక్స్ ఉందన్నమాట. సో క్విక్గా అయిపోతుందని దీన్ని సెలెక్ట్ చేసేసుకున్నాను. ఈరోజు డిన్నర్ ప్లాన్ అయితే ఇదే మాకు. ఒకవేళ నా చేసే ఓపిక లేదు, లేకపోతే టైం లేదని అనుకుంటే కనుక ఏ మ్యాగీ ఆప్షన్కో వెళ్లకుండా ఇలాంటి హెల్దీ ఆప్షన్ తీసుకోవచ్చు. అలాగే మనకు పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా, చిన్నపిల్లలే కాకుండా డయాబెటిక్ వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. ఇంట్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇన్స్టెంట్ మిక్స్ ఉంది కాబట్టి దాన్ని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. జస్ట్ మనకు నార్మల్ పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో యాజ్ it ఈస్గా సేమ్ ప్రొసీజరే ఉంటుంది. కాకపోతే ఇక్కడ replacement millets.
Are you excited to taste?
Yes.
Who like pongal very very much?
Me.
Me. First me. Me me me.
ఒకవైపు డిన్నర్ కోసమని పొంగల్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను కదా, ఈలోపు వీడియో కాల్ చేశారనమాట రూపేష్ ఆఫీస్ నుంచి రిటర్న్ అవుతూ. ఇక్కడ గోల్డెన్ అవర్ని చూపిస్తూ ఉన్నారు. ఎంత బ్యూటిఫుల్ వ్యూ కదా. నేనైతే చాలాసార్లు చూశాను కానీ పిల్లలు చూడలేదని ఇక్కడ స్పెషల్గా వాళ్ళ కోసం చూపిస్తూ ఉన్నారనమాట. ఆబ్వియస్గా కిడ్స్కి న్యూ థింగ్స్ చూస్తే చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారు కదా, అదే ఇక్కడ జరుగుతూ ఉంది. అండ్ కనిష్క మొత్తం కూడా తన బుక్స్, హోంవర్క్స్ బుక్స్ ఉంటాయి కదా, వాటన్నింటినీ తీసుకొచ్చి వాళ్ళ నాన్నకి చూపిస్తూ ఉందన్నమాట. నేను ఇవన్నీ ఫినిష్ చేశాను, ఎలా రాసానో చూడు అని. పిల్లలకి ఏంటంటే ఆ మిస్ అవుతున్న ఫీల్ తెలియకూడదని మోస్ట్లీ ఎక్కడైనా సరే కొంత టైంని ఇలా స్పెండ్ చేస్తాము ఇద్దరు. అసలు నేహా అయితే స్కూల్లో జరిగిన విషయాలన్నీ అలా స్టోరీస్ చెప్తూ ఉంటే ఇక వింటూ అలా నవ్వుకుంటూ ఉంటాము. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక్కడ టేస్టీ పొంగల్ కూడా రెడీ అయిపోయింది. రూపేష్ కాల్లో ఉన్నారు కదా, పొంగల్ చేశానని చెప్తూ ఉన్నాను. అవునా ఎలా చేసావు ఏంటని అడుగుతుంటే ఇలా ఇన్స్టెంట్ మిక్స్తో చేశానని చెప్పాను. యాక్చువల్గా రూపేష్కి స్టార్టింగ్లో అయితే పొంగల్ అంటే అస్సలు నచ్చేది కాదు. బ్రేక్ఫాస్ట్లోకైనా ఇలా డిన్నర్లోకైనా నేను చేస్తూ ఉంటాను కదా, సో గీ ఎక్కువ యాడ్ చేయడం ఇలా టేస్టీగా చేసేసరికి అలవాటైంది.
Yummy, huh? Wow! Jelly ఉంది. నేను టేస్ట్
ఇలా వేడివేడిగా ఉన్న పొంగల్ని పైన నెయ్యి వేసి ఇలా బౌల్లో సర్వ్ చేసి రూపేష్ ముందర పెట్టానన్నమాట, తిను అని, జస్ట్ ఫన్నీగా. డెఫినెట్గా ఎవరైనా సరే ఇంటి నుంచి దూరంగా వెళ్ళినప్పుడు ఆ హోమ్ ఫుడ్ని చాలా మిస్ అవుతారు. మొన్న ఊరెళ్ళాను కదా, అక్కడ అత్తయ్య ఇచ్చారనమాట, ఇంట్లో ప్రిపేర్ చేశాను నెయ్యి పిల్లల కోసం తీసుకెళ్ళని. ఎంత కమ్మటి రుచి ఉందో అసలు.
నాన్నకి మరి నాన్నకి
ఎలా ఉందమ్మా?
అసలు నెయ్యి అదిరిపోయింది.
నె- నెయ్యి వేసేసరికి ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అయిపోయింది చిన్ను.
బాబాయ్, నోట్లో మెల్ట్ అయిపోతా ఉంది.
బా, ఏం ఎక్స్ప్రెషన్ అసలు దీన్ని.
Gravity of the earth.
Very nice Neha, right?
ఏం చిరికలు చేస్తున్నా?
You need to write the full answer, okay?
డిన్నర్ని ఎర్లీగా ఫినిష్ చేసిన తర్వాత పిల్లలిద్దరిని కాసేపు కూర్చోబెట్టి చదివించుకుంటాను. ఇలా వీళ్ళతో పర్సనల్ టైం తీసుకొని కూర్చుంటే ఏంటంటే స్టడీస్ మీద ఫోకస్ చేసినట్టు ఉంటుంది, అలాగే క్వాలిటీ టైంని స్పెండ్ చేశాను అన్న సాటిస్ఫాక్షన్ కూడా నాకు ఉంటుంది.
The Earth.
Very nice. Now we will go for next question, okay?
Neha hand writing చాలా అంటే చాలా బాగుంటుంది. అందులోనూ తను ఆర్ట్ కూడా చేస్తుంది కదా, ఇంకా అసలు పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. At the same time Kanishka కూడా ఆల్మోస్ట్ ప్రాక్టీస్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ కర్సివ్ రైటింగ్లో కూడా వచ్చేసింది. అండ్ ఇక్కడ ఏం చేస్తుంది అనుకుంటున్నారు, హోంవర్క్స్ అవి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫినిష్ చేసేసింది. ఇప్పుడు అక్క కూర్చొని చదువుతుంది కదా, నేను యాక్టివిటీస్ చేసుకుంటానని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం చిన్న చిన్న పేపర్స్ ముక్కలు అన్నిటిని పోగేసి ఈ ఫ్లాగ్ తయారు చేసిందనమాట. చూసేసరికి అసలు ఏం చేస్తుందని అనుకున్నాను, కానీ అవుట్పుట్ అయితే అమేజింగ్ అనిపించింది. సో ఈ రొటీన్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి టైం చూస్తున్నారు కదా, night nine o'clock. So it's time to go and sleep. Everyday as early as possible వర్క్స్ని finish చేసేసుకొని ఎర్లీగా పడుకోవడానికి ట్రై చేస్తాను. మన డే ప్రొడక్టివ్గా ఉండాలన్నా, హెల్తీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలన్నా సరే ఈ రోల్ ప్లే చేసేది స్లీప్ అనే చెప్తాను. సో చూసారు కదా, ఇది నా రొటీన్. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? బోరింగ్గా అనిపించిందా? తప్పకుండా మీ పాయింట్ ఆఫ్ వ్యూని కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.